మా ఈరోజు గుంటూరు జనరల్ హాస్పిటల్ మీద కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నాం మేము కానీ ఎమ్మెల్యేలు కానీ అందరూ కలిసి. ఎందుకంటే దీన్ని గత ఐదు సంవత్సరాలుగా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. చాలా చోట్ల ఎక్విప్మెంట్ షార్టేజ్ ఉంది. అదేవిధంగా ఇది ట్రైనింగ్ ప్లేస్, అంటే డాక్టర్లు వీళ్ళందరూ రెసిడెంట్స్ డాక్టర్గా వీళ్ళందరూ ట్రైన్ అవుతారు, నర్సులు కానీ అందరూ. ఇలాంటి ప్లేస్లో మంచి ఎక్విప్మెంట్ ఉండాలి. అయితే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ఎక్కడెక్కడ సిఎస్ఆర్ నిధుల అవకాశం ఉంటుందో అవన్నీ తీసుకొచ్చి ఇంపార్టెంట్ ఎక్విప్మెంట్ అంతా తీసుకొస్తా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు ఐ చెకప్కి గ్లాకోమా ఇట్లాంటి వాటన్నిటిని చెక్ చేసేది ఒక అరవై ఐదు లక్షల రూపాయలతోటి హెచ్డిఎఫ్సి వారు సిఎస్ఆర్ నిధుల కింద ఇచ్చారు. అదేవిధంగా త్రిపురనేని రవికుమార్ గారు జిమ్ఖానా వాళ్ళు ఎన్ఆర్ఐలు వాళ్ళు కూడా ట్వంటీ ల్యాక్స్ రూపీస్ వర్త్ అయ్యేది కార్డియాక్ రిలేటెడ్ ఎనస్థీషియా ఆపరేషన్ థియేటర్లో ఉపయోగపడేటువంటి క్రిటికల్ ఎక్విప్మెంట్ అవి కూడా ఇచ్చారు. మొత్తం ఎనభై ఐదు లక్షలు. వారందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాము. అదేవిధంగా హెచ్డిఎఫ్సి వాళ్ళు ఇంకా ఎక్కువ చేయగలరు. అయితే ఇది మొదటిసారి కాబట్టి వాళ్ళే ఎక్విప్మెంట్ కొనుక్కొచ్చి పెట్టారు. మేము ఇంకా మిగిలినవి చాలా ఉన్నాయి, అవి కూడా వాళ్ళని వాళ్ళందరూ వాళ్ళనే కొని తీసుకొచ్చి పెట్టమంటా ఉన్నాం. తప్పకుండా చేస్తా ఉన్నారు. వారందరికీ కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు గుంటూరు జనరల్ హాస్పిటల్ వన్ ఇయర్ క్రితంకి ఈరోజు చూస్తే లిఫ్ట్లు పనిచేస్తున్నాయి, సిటీ స్కాన్లు పనిచేస్తున్నాయి, ట్రాఫిక్ ఒక ప్రకా ఒక పద్ధతి ప్రకారం వస్తుంది, కంప్లైంట్స్ చాలా వరకు తగ్గినాయి, చాలా ఎక్విప్మెంట్ యాడ్ చేసాం, కొత్త బెడ్స్ నిన్న రిలీజ్ చేసాం, కొత్త వెంటిలేటర్స్ తీసుకొచ్చాం, ఇలా ఎన్నో తీసుకొస్తా ఉన్నాం.
లేరు.
వాటన్నిటికీ సహకరిస్తున్నాడు హెచ్డిఎఫ్సి కమిటీ ఒకటి వేసాం. ఆ కమిటీకి సారథ్యం వహిస్తున్నటువంటి నజీర్ గారు, కమిటీ సభ్యులు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. Thank you.
Sir sir MP గారు ఏంటి ఈరోజు పాక్ పై పాక్ పై భారత సైన్యం దాడిని ఎలా చూస్తారు? ఏంటి మీ స్పందన?
పహల్గామ్ దాన్ని
ఒకటి, భారతదేశానికి ఒక బలమైన శక్తివంతమైన ఆలోచనాత్మకమైనటువంటి ప్రధానమంత్రి ఉన్నారు. ఆయన ఏదైనా సరే, ఆయనలో గొప్ప విషయం ఏంటంటే దాడి జరిగిన మరుక్షణమే ఆవేశంగా స్పందించకుండా వంద మీటింగులు పెట్టి అందరినీ కలిసి అన్నీ సిస్టమేటిక్గా అర్థం చేసుకొని ఏ విధంగా మనం చేస్తే దేశానికి తక్కువ డిస్ట్రక్షన్ జరుగుతుంది, అదేవిధంగా వారికి ఏ విధమైనటువంటి సమాధానం చెప్పగలమని అన్నీ ఆలోచించి ఒక వ్యూహాత్మకంగా చేశారు. అందులో భాగమే ఈరోజు మిషన్ సింధూరా అనేది. డెఫినెట్గా ఏదైనా సరే భారతదేశ ప్రజలు గుండెపై చేసుకొని నిద్రపోవచ్చు వారు ఉన్నంత వరకు. కాబట్టి ప్రధానమంత్రి గారు ఏది చేసినా కూడా అన్ని యాంగిల్స్లో ఆలోచించి చేస్తారనేది నా వ్యక్తిగత అభిప్రాయం. Thank you.
కానీ కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఆరోపణలు చేస్తుంది, కానీ ఎందుకు అడుగులు ముందుకు లేకపోతుంది కూటమి ప్రభుత్వం అని చెప్పేసి ఏం చెప్తారు సార్ ఈ విషయంలో మాత్రం అడుగులు వెనక్కి వేస్తుంది ఎందుకని?
అంటే కాదు సార్, ఈ దాడులకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది.